భారత్ అలాగే శ్రీలంక జట్ల మధ్య జరిగిన రెండు సిరీస్లు అంటే ఒకటి T20, ఇంకోటి వన్డే సిరీస్ను కనుక గమనిస్తే T20 సిరీస్ను యువ ఆటగాళ్లు బాగానే లాగారు. కానీ వన్డే సిరీస్ మాత్రం సీనియర్ ఆటగాళ్లలో సరైన ఆటగాళ్లు లేక భారత జట్టు పూర్తిగా పేలవమైన ప్రదర్శన చేసింది. బ్యాటింగ్లోనూ బౌలింగ్లోనూ ఆశించినంత మేర రాణించలేకపోయింది. దాంతో BCCI ఇప్పుడు ఉన్న పళంగా ముగ్గురు ఆటగాళ్లను రాత్రికి రాత్రే జట్టులో పెట్టేసేయాలని చెప్పేసి ఉవ్విళ్ళూగుతోంది. దానిలో మొదటి ఆటగాడు జస్ప్రీత్ బుమ్రా. జస్ప్రీత్ బుమ్రా మూడు ఫార్మాట్లో సత్తా చాటగలిగే ఒక అత్యద్భుతమైన రేసు గుర్రం, పేసు గుర్రం. టీమిండియా 2024 T20 ప్రపంచ కప్ గెలవడంలో కూడా కీలక పాత్ర పోషించాడు. అయితే బంగ్లాదేశ్ టెస్ట్ సిరీస్కు బుమ్రా ఫ్రెష్గా ఫిట్గా ఉండాలన్న ఉద్దేశంతో తర్వాత సిరీస్లకు అతనికి కొంచెం విరామం ఇచ్చారు. అంటే వర్క్ లోడ్ మేనేజ్మెంట్ని దృష్టిలో పెట్టుకుని. కానీ ఇక ఇప్పుడు మళ్ళీ జస్ప్రీత్ బుమ్రాని దేశవాళీ క్రికెట్లో రంగంలోకి దింపి మళ్ళీ తనని బ్రషప్ చేయాలన్న ఆలోచనలో ఉంది BCCI. ఇక రెండవ ఆటగాడు మహమ్మద్ షమి. వన్డే ప్రపంచ కప్లో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్ షమి. ఆ తర్వాత మోకాలకి సర్జరీ చేయించుకున్నాడు. అప్పటి నుంచి క్రికెట్ ఆడలేదు. బంగ్లాదేశ్ సిరీస్కు అతడు రీ ఎంట్రీ ఇచ్చే అవకాశం ఉంది. ఈ సీనియర్ స్పీడ్ స్టార్ ఫిట్నెస్ పై ఫోకస్ పెట్టాడు. భారత జట్టులోకి తిరిగి రావడానికి ముందు షమి రెండు దేశవాళీ మ్యాచ్లు ఆడతాడని సమాచారం. అందుకని షమి ఇప్పుడు చాలా కీలకంగా మారనున్నాడు. అయితే సిరాజ్ గనక చూసుకున్నట్టయితే మూడు ఫార్మేట్లు ఆడగలడు, కానీ గత కొన్ని నెలలుగా అస్సలంటే అస్సలు ఫామ్లో లేడు. అందుకని ఇప్పుడు సిరాజ్కి మళ్ళీ ఫామ్ రావాలి కాబట్టి ఇప్పుడు దేశవాళీ క్రికెట్లో ఏది జరిగితే అది దానిలో సిరాజ్ ఆడాలి అని చెప్పేసి BCCI ఒక దృఢ నిర్ణయం తీసుకుంది.